హల్లెలూయా చెప్పండి గట్టిగా. యేసయ్య ఏం అడుగుతున్నాడు? మీరు ఏం వింటున్నారో జాగ్రత్త. జాగ్రత్త అంటున్నాడంటే అర్థం ఏంటి? జాగ్రత్త అంటున్నాడంటే అర్థమైంది, there is a danger behind your hearing. నీవు వింటున్న దాని విషయంలో ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త. ఎంతసేపు మంది ముచ్చట్లు, మంది ముచ్చట్లు, మంది ముచ్చట్లు. ఈ దయ్యం మన జీవితాల నుండి పోవునుగాక. కొంతమంది ఇంట్లో ఉంటారు, అన్ని సమాచారాలు తెప్పించుకుంటారు ఆమెతో ఆయనతోని, ఫోన్లు చేస్తారు, వచ్చిర్రా పోయిర్రా, కారు కనబడ్డదా, బండి కనబడ్డదా, అయ్యో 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 అయ్యో. హల్లెలూయా చెప్పండి. ప్రక్కన చెప్పండి, ఏం వింటున్నావో జాగ్రత్త, జాగ్రత్త అనండి. జాగ్రత్త చెప్పు, జాగ్రత్త అన, జాగ్రత్త అన. దొంగలున్నారు జాగ్రత్త, కుక్కలున్నాయి జాగ్రత్త అన్నట్లుగా ఏం వింటున్నావో కూడా జాగ్రత్త, ఏం వింటున్నావో కూడా జాగ్రత్త అనండి. హల్లెలూయా. ఎందుకనంటే నువ్వు ఏది వింటే అది డెవలప్ అవుతుంది. వినేదే నీలో డెవలప్ అవుతుంది. నువ్వు వింటున్నావు, వినుట ద్వారా భయం వచ్చిందనుకో, ఆ భయంతో నువ్వు నీ జీవితం ఆగమైపోతుంది. అరే పలానోళ్ళ రోగంతో చచ్చిపోయారు, మాకు కూడా పరిస్థితి అవుతుందేమో. నువ్వు లోక సంబంధమైన మనుషుల సంబంధమైన వినొద్దు, అదే నువ్వు వాక్యం విను. ఆయన పొందిన గాయముల చేత నీకు స్వస్థత, ఆయన జీవం ఇవ్వడానికి, సమృద్ధి అయిన జీవము ఇవ్వడానికి వచ్చాడు. ఈ మాటలు నువ్వు వింటుంటే నీలో జీవము డెవలప్ అవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్పండి. ప్రకటన.